మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు. ఈనాటి మన ఆత్మీయ అనుదిన ఆహారంగా 1 కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 10, 11 వచనాలు చదువుకుందాం. 1 కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 10, 11 వచనాలు.
అయినను నేనేమై ఉన్నాను,
అయినను నేనేమై ఉన్నాను, అది దేవుని కృప వలననే అయి ఉన్నాను.
అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప
మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
నిష్ఫలము కాలేదు కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి ప్రయాసపడినది నేను కాను, నాకు తోడైయున్న దేవుని కృపయే. నేనేమై
చదువుకున్నటువంటి లేఖన భాగంలో అపోస్తుడైనటువంటి పౌలు నేనేమై ఉన్నాను, అది దేవుని కృప వలనే అయి ఉన్నాను అనేటువంటి మాటను ఆయన చెప్తా ఉన్నాడు. దేవుని కృప ఏమై ఉన్నానో, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే. మనం కూడా ఈనాడు క్రైస్తవ లోకంలో ఎక్కువగా ఈ పదాలు వింటూ ఉన్నాం. వాటిలో ఒకటి ఎక్కువగా దేవుని కృప, దేవుని కృప లేకపోతే దేవుని దయ అనే ఈ రెండు పదాలు ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం. ఎవరైనా బ్రదర్ బాగున్నారా అని అంటే, బాగున్నామండి దేవుని దయ వలన, మా పాపకు పెళ్లి చేశామండి దేవుని కృప వలన, మా అబ్బాయి వేరే దేశంలో చదువుతున్నాడండి దేవుని కృప వలన, దేవుని కృప వలన మేము అంతా సెటిల్ అయిపోయామండి, అంతా దేవుని దయ వలన, దేవుని కృప వలన మేము మంచి ఉద్యోగాలు, గృహాలు కట్టుకుని చక్కగా మా జీవితాల్లో మేము సెటిల్ అవ్వడానికి ఇదంతటి కారణం దేవుని దయ అండి, దేవుని కృప అండి అని మనం నిత్యము వినేటువంటి పదం. ఈ పదం మన క్రైస్తవ లోకంలో ఎక్కువగా వినపడతా ఉంటుంది. ఈ పదం క్రైస్తవ లోకంలో, క్రైస్తవుల్లో ఎక్కువగా వినికిడిలో ఉన్నటువంటి పదం, ఎక్కువగా వాడబడేటువంటి పదం. కృప అంటే అర్థం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, కృపను గురించి మనం ఇంత ఎక్కువగా విస్తృతంగా మనం మాట్లాడుతున్నప్పుడు అసలు దేవుని కృప అంటే ఏమిటి అని మనం అర్థం చేసుకుంటే, అర్హత లేని మానవునిపై దేవుడు చూపించే కనికరమే దేవుని కృప. అర్హత లేని మానవునిపై దేవుడు చూపించే కనికరమే కృప. ఈ కృప అనేటువంటి మాట పాత నిబంధనలో ఒక 38 సార్లు ఉంటుంది. క్రొత్త నిబంధనలో ఒక 129 సార్లు వ్రాయబడి ఉన్నట్లుగా మనం చూడొచ్చు.
దేవుని కృప అనేటువంటి ఈ లక్షణం దేవుని యొక్క లక్షణం. ఆయనకున్నటువంటి చాలా లక్షణాల్లో, చాలా గుణాల్లో కృప ఒకటి. దేవుడు కృపా సమృద్ధి గలవాడు. కీర్తన 103:8లో దేవుడు కృపా సమృద్ధి గలవాడు అని రాస్తాడు. అక్కడ ఆ వాక్యంలో దేవుడు కృపా సమృద్ధి గలవాడు అంటే ఆయన కృప సమృద్ధిగా ఆయనకుంది. ఆయనకున్న గుణలక్షణాలలో కృప అనేటువంటి ఈ లక్షణం చాలా గొప్పది. ఆయన కృప సమృద్ధిగా మనిషికి కావలసినంత సఫిషియంట్ గ్రేస్ ఆయన దగ్గర ఉంది. కాబట్టి ఆయన కృపా సమృద్ధి గలవాడు, కృపచేత నింపబడినటువంటి ఆ లక్షణము కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఈ పదాన్నే అపోస్తలుడైనటువంటి పౌలు తన పరిచర్యలో, తన జీవితంలో కొరింథీ సంఘానికి రాస్తూ నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను అంటాడు. ఒక బ్రిటన్ దేశానికి చెందినటువంటి ఒక బ్రదరన్ సంఘ సేవకుడు అపోస్తలుడైన పౌలు గురించి ఒక మాట చెప్తాడు. ఆయన పేరు జాన్ ఫిలిప్స్ అనేటువంటి ఒక సేవకుడు. ఆయన ఏమంటాడంటే, పౌలు గారి గురించి చెప్తూ ఏమంటాడంటే, పౌలు రోమన్ల కంటే రోషం గలవాడు, గ్రీసు దేశస్థుల కంటే జ్ఞానం గలవాడు, యూదుల కంటే చాలా నిష్ట కలిగినటువంటి వాడు అని చెబుతూ ఒక మాటలో చెప్పాలంటే ఆయన చాలా మరి క్రైస్తవ లోకంలోనే ఒక మునగాడు లాంటి వాడు అన్నట్టుగా ఆ దైవజనుడు ఈయన గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఒక విషయాన్ని చెప్పాడు. గ్రీసు దేశస్తుల కంటే జ్ఞానం గలవాడు, రోమన్ల కంటే రోషం గలవాడు, యూదుల కంటే నిష్ట గలవాడు. ఇంతటి గొప్ప వ్యక్తిత్వము ఈయన సంపాదించుకున్నాడు. అయితే పౌలు గారిని ఒకవేళ మనం వెళ్ళి అడిగామనుకోండి, అయ్యా మీరు పౌలు గారు మీరు ఎలా రక్షించబడ్డారు, అసలు దేవుడు మీరు దేవుని కృప అంటున్నారు మీరు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలన అయి ఉన్నాను అంటున్నారు మీరు, ఆ కృప మిమ్మల్ని ఎక్కడ సంధించింది, అసలు మిమ్మల్ని ఎక్కడ దేవుని కృప మిమ్మల్ని సంధించింది, ఎక్కడ కలుసుకుంది దేవుని కృప మిమ్మల్ని, ఎక్కడ మీరు దేవుని కృప చేత పట్టబడ్డారు మీరు అని ఆయన మనం ప్రశ్నిస్తే ఆయన ఇలా చెబుతాడేమో, నేను సంఘాన్ని హింసించాను ప్రారంభంలో, నాకు యూదా మతం అంటే చాలా ఇష్టం, యూదా మతం అంటే నాకు పిచ్చి, నాకు ఆసక్తి, ఆ మతాన్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి నేను ఏదైనా చేయడానికి నేను వెనకాడనటువంటి ఆసక్తి గలవాడను. అలాంటి సమయంలో క్రైస్తవ్యము ఎదురుగా వచ్చింది నాకు, క్రీస్తు అనుచరులు నాకు ఎదురుగా వచ్చారు. అప్పుడు నేను సంఘమును చెదరగొట్టాను, హింసించాను, చాలా హానికరంగా బ్రతికాను, సంఘమంతటిని పాడు చేశాను నేను. అసలు ఆ యేసు ఎవరో నాకు తెలియని సమయంలో దేవుని పిల్లల్ని నేను దూషిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క కృప నన్ను కలుసుకుంది, దేవుని కృప నన్ను సంధించింది. నేను ఆవేశముతో, కోపముతో, ద్వేషముతో క్రైస్తవుల్ని హింసించాలన్నటువంటి ఆతృతతో నేను దమస్కు వెళ్తూ ఉండగా ప్రయాణంలో ఆ దమస్కు మార్గ మధ్యంలో ఆ ఊరి వెలుపల ఆ ప్రభువు నన్ను దర్శించాడు మిట్ట మధ్యాహ్నం వేళ. ఆ కృప ఆ రోజు నన్ను దర్శించింది. ఆ రోజు నువ్వెవరిని హింసిస్తున్నావో తెలిసిన సౌలు అని నాతో మాట్లాడిన స్వరం నేను విన్నాను. నువ్వు ఎవరిని హింసిస్తున్నావో ఆ యేసును నేనే అని ప్రభు స్వరం నేను విన్నాను. ఆయన పిలుపుని నేను విన్నాను, ఆయన పలుకును నేను విన్నాను. అక్కడ నన్ను కలుసుకుంది ఆయన కృప. ఆనాటి నుండి ఇంత జ్ఞానంతో నింపబడటానికి కారణం దేవుని కృపయే. మీరంటున్నటువంటి రోషం దేవుని యొక్క సేవను గురించే. ఇంత రోషంతో సేవ చేయడానికి కారణం ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన సేవ కారణం దేవుని కృపయే, మరొకటి కాదు. ఆయన కొరకు నేను కొన్ని వేల కిలోమీటర్ల ప్రయాణం చేశాను, 14 పత్రికలు రాశాను, అనేక సంఘాలు కట్టాను. ఆయన కొరకు అనేక శ్రమలు, అనేక హింసలు, జాగారములు, ఉపవాసములు, చెరసాల్లో పెట్టబడ్డాను. నా బలహీనతల్లో ప్రతి విషయంలో ప్రయాసపడ్డా నేను. కానీ ప్రయాసపడ్డాను కానీ, ఇంత ప్రయాసపడ్డాను కానీ ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే, దేవుని కృపయే అని దేవుని అపరిమితమైన కృపను గురించి కొనియాడాడు. ఒక సెంటెన్లో ఆయన ఒక వచనంలో దేవుని కృపను గురించి చెప్పాడు. దేవుని కృపను గురించి అపోస్తుడైన పౌలు గారు రాసినంతగా పత్రికల్లో ఎవరు రాయలా. ఎందుకంటే దేవుని కృప ఎంత విస్తృతమైనదో ఆయన పత్రికల్లో ఆయన వివరిస్తాడు. మనకు రక్షణ అనుగ్రహించబడటానికి గల కారణం దేవుని కృపయే అంటాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 3-5 వచనాలలో నేను రక్షించబడటానికి గల కారణం దేవుని కృపయే అంటాడు. అలా కృపచేతనే నేను రక్షించబడ్డాను అంటాడు. కృప యొక్క గొప్పతనాన్ని, కృప యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క కృప యొక్క, దేవుని కృపలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఆయన చెప్తున్నాడు. నన్ను ఈ విధంగా దేవుని కృప సంధించింది కాబట్టి ఇవన్నీ నేను చేయగలిగాను, ఈ పనులన్నీ నేను చేయగలిగాను. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ ఉదయకాల సమయంలో గమనిస్తే, నీవు నేను మనందరం నేనేమయ్యున్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను అని చెప్పగలిగే విధంగా మనం బ్రతుకుతున్నామా? మన విశ్వాస జీవితం అలా ఉందా? దేవుడు నిన్ను నన్ను గొప్పవాళ్ళమనో, ధనికులమనో, బాగా చదువుకున్న వాళ్ళమని ఎంచుకోలేదు ఆయన. ఆయన అందుకు పిలవలేదు. ఆయన కృప మన పట్ల ఉన్నది కనుకనే ఆయన మన పట్ల కృప చూపించాడు. ఏదో మన స్టేటస్ను చూసి కృప మన దగ్గరికి రాలేదు.
ఏ స్టేటస్ లేకపోయినా కూడా, ఇంకనూ మనం బలహీనులమై ఉండగా, ఇంకనూ మనం పాపులమై ఉండగా, ఇంకనూ మనము శత్రువులమై ఉండగా, దేవునికి దూరమై ఉండగా దేవుని కృప నిన్ను నన్ను కలుసుకుని మనల్ని బాగు చేసి యోగ్యులుగా చేసి తన కోసం నిలవబెట్టుకున్నదే అది దేవుని కృప. అది దేవుని కృప. ఈ రోజున మన జీవితాల్లో మనం ఆలోచన చేసుకున్నప్పుడు మనం ఇలా చెప్పగలిగారు, ఏముందయ్యా నా జీవితంలో ఈ రోజున ఈ అనుభవిస్తున్న ఈ స్థితి, ఈ రోజున ఈ యొక్క ఈ సామర్థ్యం, ఈ తలాంతులు, ఇదంతా మీరు ఇచ్చింది కాదా అని ఒకసారి మనం అనుకోగలిగితే, అలా చెప్పగలిగితే అతిశయమంతా దేవుని యందే మనం అతిశయించగలుగుతాం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అనే మాటను మనం చూస్తాం. అంటే మన అతిశయమంతా దేవునిలోనే మనం వెల్లడి చేయాలి, కానీ మనం ప్రత్యేకించి మన గొప్పతనాలు చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఎందుకు అనంటే మనము కూడా అపరాధముల చేత పాపముల చేత ఒక చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన కృప మనల్ని కలుసుకుంది కదా. మనం కూడా విచ్చలవిడిగా తిరుగుతున్నప్పుడు ఆయన కృప నిన్ను నన్ను కలుసుకున్నది కదా. లోకంలో తిరుగుతున్నప్పుడు ఆయన కృప పౌలు గారిని కలుసుకున్నట్టుగా నిన్ను నన్ను కలుసుకున్నది కదా. దేవుని కృప నిన్ను నన్ను సంధించింది కదా. దేవుని కృప నిన్ను నన్ను బాగు చేసింది కదా. అలాంటప్పుడు మనం అతిశయపడటానికి ఏముంది ఇందులో? అతిశయపడటానికి వీలు లేదు. కాబట్టి అతిశయించేవాడు ఎవరి యందు అతిశయించాలి? దేవుని యందే అతిశయించాలని వాక్యం చెబుతుంది. ప్రభువునందే అతిశయించాలని వాక్యం చెబుతుంది. కాబట్టి మన అతిశయము వృధాతిశయాలుగా ఉండొద్దు. మన అతిశయము ప్రభువునందు ఉండాలి తప్ప ఆయన చూపిన కృప ఎడల కృపను బట్టి మనం అతిశయపడాలి. కానీ మనకున్నటువంటి వాటిని బట్టి, మనకున్న హోదాలు, డిగ్రీలు, లేకపోతే మనం వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ను బట్టి మనం అతిశయపడటం కాదు. మనకున్న డబ్బును బట్టి అతిశయపడటం కాదు. మనకున్న ఉద్యోగాల వ్యాపారాలను బట్టి అతిశయపడటం కాదు. దేవుని కృపను బట్టి అతిశయపడితే, దేవుని కృప ఇంతగా నేను ప్రయాసపడటానికి కారణం దేవుని కృపయే అని చెప్పగలిగితే ఎంత బాగుంటుందో మీరు ఆలోచన చేయండి. నిజంగా దేవుని కృపను ఉదయకాలంలో మనం అర్థం చేసుకున్నట్లయితే, ఉదయకాలపు కృపచేత అయా నీవు మమ్మను తృప్తిపరచుము అంటాడు భక్తుడైన మోషే 91వ కీర్తనం 14వ వచనంలో. నీ కృప ఉదయకాలమున నీ కృపచేత మమ్ములను తృప్తిపరచయ్యా. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృపచేత నీవు నేను తృప్తిపరచబడాలి. దేవుని కృపచేత బలపరచబడాలి.
అంతేకాకుండా ఆయన అపోస్తలుడైన పౌలు ఆయనకు శరీరంలో ఒక ముళ్ళు, శరీరంలో కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయంటాడు. ఆ బలహీనతల కోసం ముమ్మార్లు ఆయన ప్రార్థన చేశాడట. ముమ్మార్లు దేవుని అడిగాడు, నాకు ఉన్న ఈ ముళ్ళును తీసేయి దేవా అని అడిగితే ఆయన అన్నాడు, ఏమన్నాడు? నా కృప నీకు చాలును, నీ బలహీనతలో నా శక్తి పరిపూర్ణం చేస్తా నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బలహీనతలు కలిగి, శరీర సంబంధమైన అనారోగ్యాలు కలిగి, శరీర సంబంధమైన బలహీనతలు కలిగి, ఆత్మ సంబంధమైన బలహీనతలు కలిగి మనం బ్రతుకుతున్నప్పుడు దేవుని కృప నిన్ను బలపరుస్తుంది, నన్ను బలపరుస్తుంది. అప్పుడు ఒకవేళ మనం ఈ ముళ్ళు తీసేయి, ఈ ముళ్ళు తీసేయి అని మనం ఒకవేళ ప్రార్థించినా కూడా ఆయన అది తీసేయకపోవచ్చు. ఆ కృప సరిపోతుందట. నా కృప నీకు చాలును అని చెప్తున్నాడు. అంటే ఆ కృప ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. అందుకే ఆయన కృపా సమృద్ధి గలవాడు. మన జీవితాలకు చాలినంత కృప ఆయన దగ్గర ఉంది. ఆయన చూపించే ఆ దయ ఆయన దగ్గర చాలా ఉంది. కనుక ఆయన కృపచేతనే మనం ఏదైనా సాధించగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. నీ జీవితంలో దేవుని కృప కోసం, నా జీవితంలో మనమందరం, నీవు నేను మనమందరం దేవుని కృపచేతనే బలపరచబడగలుగుతాం. బలహీనతలో ఆయన ఎంత బలహీనుడిగా ఉన్నాడో ఆ బలహీనత సమయంలో కూడా నా కృప నీకు చాలును అన్నాడు. దేవుడిచ్చిన ఆ భరోసా ఎంత గొప్పదిగా ఉందో చూడండి. ఆ నా కృప నీకు చాలును అనేటువంటి ఆ భరోసా, ఆ వాగ్దానం, ఆ మాట అసలు నిజంగా ఎంత బలపరిచి ఉండాలి పౌలు గారిని. అవును, చాలా పనులు చేశాడు ఆయన. బలహీనతలతో ఉంటూ కూడా ఆయన చాలా బలహీనతలు బలపరచబడ్డాడు. ఒక సందర్భంలో నాకు అనిపిస్తూ ఉంటుంది, కాలు గూడు వసిలి యాకోబు వసిలినప్పటికీ దేవుని దర్శించినప్పుడు కాలు యొక్క ఆ గూడు వసిలిపోయింది, దేవుడు కొట్టాడు, విరిగిపోయింది. అయినా కూడా ఆ కాలు ఈడ్చుకుంటూ ఆయన జీవితంలో దేవుని బలము చేత ఎంతగానో ఆయన దీవించబడ్డాడు. అవునండి, మన బలహీనతల్లో కూడా మనకు బలహీనతలు చాలా ఉంటాయి. కానీ వాటిని మనం చూసుకుంటూ మనం బ్రతకొద్దు. దేవుని కృపచేత ఆవరించబడదాం, దేవుని బలము చేత ఆవరించబడదాం. దేవుని బలం దిగివచ్చినట్లుగా ఆ బలము చేత, నీ నా సొంత బలముతో మనం ఏమి చేయలేము. మనము మనకున్న సొంత బలంతో కొంతయే చేయగలం.
కొన్నిటిని మాత్రమే చేయగలం, కొంత మట్టుకే అది మనం చేయగలుగుతాం, కానీ అంతా చేయలేము. కానీ సమస్తాన్ని చేయించగల దేవుడు కృపగల దేవుడు. ఆ కృపచేత ఈ ఉదయకాలంలో ఆయన బలము చేత మనము ఈ ఉదయకాలంలో నింపబడదుముగాక. దేవుని యొక్క కృప ఎంత గొప్పదో అది గుర్తుపెట్టుకుని స్తుతిస్తూ, అయ్యా ఇంతవరకు నా జీవితంలో, నా కుటుంబంలో, నా పిల్లల విషయంలో, నా భార్య విషయంలో, నా యొక్క భర్త విషయంలో, ఉద్యోగాల విషయంలో ఇంతవరకు నీవు చూపిన కృప చాలా గొప్పదయ్యా అని ఆ కృపను జ్ఞాపకం చేసుకుంటూ స్తుతులు చెల్లిస్తూ ఎల్లవేళలా ఆయన బలం పొందుతూ మనం నిత్య జీవితంలో మనం ముందుకు సాగుదాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన గొప్ప దేవ, మీ పాదాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కోట్ల కొలది దూతల చేత పరలోకంలో ఆరాధించబడుతున్న దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా, కృతజ్ఞతాస్తుతులయ్యా. యెహోవా దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు అని మీ గుణలక్షణాల గురించి నీ వాక్యం తెలియజేస్తూ ఉంది. నీవు కృపా సమృద్ధి గలవాడవయ్యా. మనుషుల పట్ల, మానవాళి పట్ల నైనా సమస్త జీవులు ఎడల నీవు కృప చూపుటలో సమృద్ధిగా కలిగినటువంటి వాడివయ్యి ఈ లక్షణాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ఈ ఉదయకాలంలో. నిజంగా ఆ కృపయే మా పట్ల మీరు చూపకపోయినట్లయితే తండ్రి, ఇంకనూ మా జీవితాల్లో మేము ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉండవలసింది. కానీ తండ్రి, నీ కృపచేత మమ్ములను జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయా నిజమే, మేమందరం అపరాధముల చేతను పాపములు చేతను చచ్చిన స్థితిలో నేనుండగా నాయన, నేనుండగా, మేమందరం ఉండగా మీ కృప మమ్మలను కలుసుకుంది. మీ కృప మా చెంతకు దిగి వచ్చింది. ఏ యోగ్యత లేకపోయినా, ఏ అర్హత లేకపోయినా తండ్రి, నీ కృప చేతనే నేను బలపరచబడ్డాను. నేను ఏది చేసినా, ఏమి చేస్తున్నా నీ కృప చేతనే, మరొకటి కాదు నాయన. నా జీవితంలో మట్టుకైతే ఇంతవరకు నా పట్ల చూపిన నీ మహాకృప కొరకై స్తుతిస్తూ ఉన్నాను. నాకు ఇవ్వబడిన రక్షణ కొరకై స్తుతిస్తూ ఉన్నాను. నిన్ను ఆరాధిస్తూ ఉన్నాను అయ్యే ఉదయకాలంలో. నీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఉదయకాలంలో ఈ అయా మీ కృపచేత నన్ను బలపరచండి. ఇంకను నా బ్రతుకు కాలమంతా నీ కృపచేత నింపండి. నేనేమై ఉన్నానో అది నీ కృప వలనే అయ్యున్నానని అపోస్తుడైన పౌలు చెప్పినట్లుగా మేము చెప్పగలిగే భాగ్యం దయచేయండి. మేము ఎంత ప్రయాసపడుతున్నాము అని మా ప్రయాసల గురించి మేము గొప్పగా చెప్పుకోవడం కంటే, నేను ప్రయాసపడినది నేను కాదు, దేవుని కృపయే, నాకు తోడయున్న దేవుని కృపయే అని చెప్పగలిగే భాగ్యము నాకు ఇవ్వండి. మా ప్రయాసల గురించి మేము చింతిస్తూ మా ప్రయాసల గురించి గొప్పగా చెప్పుకునే బదులు ప్రభువా, మేము నీ యందు అతిశయపడవలసిన అవసరం ఉంది. అపోస్తుడైన పౌలు అతిశయించువాడు ప్రభునందు అతిశయించాలని చెప్తున్నాడు. అట్లాగే మా జీవితాల్లో అయ్యా మేము ప్రయాసపడుతుంది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృపయే, నేనేమై ఉన్నానో అది దేవుని కృపయే అని చెప్పగలిగేటువంటి ఆ మాట మా నోట వచ్చినట్లుగా కృప దయచేయండి. అది మా హృదయాలలో నుండి, మా మనస్సుల్లో నుండి నిన్ను అయ్యా స్తుతిస్తూ మేము అనగలిగేటువంటి భాగ్యం దయచేయండి. అది గ్రహించి మాట్లాడగలిగే భాగ్యం దయచేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో మీ మెండైన కృపచేత మమ్మల్ని నింపండి, తృప్తిపరచండి. నిజమయ్యా, ఉదయకాలమే నిన్ను కలుసుకుంటున్నామంటే ఇది నీ కృప కాదా? ఇది నీ కృపచేతనే మేము ఇలాగా కూర్చోగలుగుతున్నాం, నిన్ను ఆరాధించగలుగుతున్నాం, నిన్ను స్తుతించగలుగుతున్నామయ్యా. ఎందరికో లేని ఈ భాగ్యం నాకు మాకు ఇచ్చారు. కృతజ్ఞతాస్తుతులయ్యా, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఈ దినమంతా మీరు మాతో కూడా ఉండి మమ్మల్ని నడిపించండి. ఎన్నో పనులు, ఎన్నో అవసరాలు, ఎన్నో అక్కరలు అయ్యా, తొందరలు, భారాలు, చింతలు మా ముందున్నాయి. అయితే మీ కృపచేత మేము వీటన్నిటిని అధిగమించగలుగుతాము. ఈరోజు మీరు ఉదయకాలం మీరు మాతో మాట్లాడారయ్యా. ఆ మాటలు మా జీవితాల్లో, మా ఈ దినమంతా, మా భవిష్యత్ అంతా మేము అటువంటి ధైర్యం కలిగి ముందుకు నడిచే భాగ్యం మా అందరికి ప్రసాదించమని, చేరువచ్చిన ప్రతి కుటుంబాన్ని దీవించమని, ఈ ఉదయకాల ప్రార్థనలో పాలు పొందిన ప్రతి కుటుంబాన్ని, వింటున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.